హై వ్యూవర్స్, వాస్తవానికి ఈ టాపిక్ క్లోజ్ చేద్దామని అనుకున్నా. నిన్న Suma topic catalyst S P ఛానల్లో ఇచ్చా, Bithiri Sathi topic వచ్చి మన మహాభారతం ఎస్పీ ఛానల్లో ఇచ్చున్నా. ఇప్పుడు రెండు కలిపి Catalyst ఎస్పీ ఛానల్ ఇస్తున్నాయి. ఇప్పుడు ఎందుకు Suma బాధితులు అన్న వాళ్ళు సుమకు సంబంధించి మాకు న్యాయం జరగాలని చెప్పేసి అంటున్నప్పుడు ఆమె రెస్పాండ్ అయిన విధానం కానీ, Bithiri Sathi నువ్వు భగవద్గీతను తక్కువ చేసావు అంటూ రాష్ట్రీయ వానర సేన వాళ్ళు అతన్ని అప్రోచ్ అయినప్పుడు అతను మాట్లాడిన విధానం, ఆ తర్వాత కేసులు పెట్టుకుంటే పెట్టుకోపో అన్నప్పుడు వాళ్ళు కేసులు పెట్టిన తర్వాత Bithiri Sathi రెస్పాండ్ అయ్యాడు. ఏమని? క్షమించండి అంటూ తను రెస్పాండ్ అయ్యాడు. అక్కడ ఈ రెండింటిలో కూడా మరల మరల వాళ్ళు వారిని వాళ్ళు గొప్పగానే ఊహించుకుంటూనే రెస్పాండ్ అయ్యారు. జరిగిన దానికి సంబంధించి ప్రాపర్ వేలో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం కానీ, జరిగిన దానికి సంబంధించి వాళ్ళ తప్పు ఏముంది ఏంటని చెప్పేసి చెప్పటం కానీ, అండ్ పశ్చాత్తాపం అంటారు అది కానీ కనిపించలే. ముందు సుమత్ చెప్తా, సుమని స్ట్రైట్ ఫార్వర్డ్గా అడుగుతున్నా, మేడం మీరు ఈ రాఖీ అవెన్యూస్ అన్నదానికి సంబంధించి యాడ్లో మీరు మీ భర్త కలిసి అక్కడ ప్లాట్లు కొన్నామని మీరు ఆ యాడ్లో చెప్పారా లేదా? చెప్పారు కదా. మరి మీరు అక్కడ ప్లాట్లు కొన్నారా? ఎన్ని ప్లాట్లు కొన్నారు? ఆ ప్లాట్ నెంబర్లు ఉన్నాయా? ఆ ప్లాట్ డాక్యుమెంట్స్ ఉన్నాయా? లేదా ఆ ప్లాట్లు కొన్న ఎవరికైనా అమ్మారా మీరు? అది రివీల్ చేయండి. తర్వాత జనాలు పిచ్చోళ్ళు, అమాయకులు. అసలు ఆమె చెప్పిన విధానం ఏంటంటే, యాడ్ నేను రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది మధ్య నటించా, then ఆ తర్వాత వాళ్ళు టెలికాస్ట్ చేయకూడదు, బట్ ఆ తర్వాత టెలికాస్ట్ చేశారని ఇప్పుడు నాకు తెలిసింది. జనాలు మీరు మోసపోవద్దు, ఏ ఛానల్లో పడితే ఆ ఛానల్ వచ్చి యాడ్లు చూసి, ప్రొఫెషనల్ అండ్ అఫీషియల్ ఛానల్స్ ఉంటాయి అవి చూసే నమ్మండి అంటే ఎర్రిపప్పల జనాలు ఏమన్నా యాడే మీరు చెయ్యొచ్చు, వాళ్ళేమో ఎప్పుడు కావాలంటే ఆ యాడ్ని టెలికాస్ట్ చేసుకోవచ్చు. జనాలేమో అరే మన సొమరా అని చెప్పి మీ మీద అభిమానంతో మీరు చెప్పారు కదా అని చెప్పేసి, మీరు నటించారు కదా అని చెప్పేసి అది కొనవచ్చు. చివరికి వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోతే మోసపోయిన వాళ్ళు అమాయకులు, మధ్యలో యాడ్ చేసిన మీరు వచ్చేసేమో నార్మల్గా సైలెంట్గా ఉంటారా? అదేమిటి ఇప్పుడు ఏమేమంటుంది, నాకు నోటీసులు పంపుతున్నారు, నేను రెస్పాండ్ అవసరం రెస్పాండ్ అవుతాను, ఇదిగో ఓపెన్గానే చెప్తున్నాను ఈరోజు అని అంటూ ఆమెకంటే అండగా ఉన్నటువంటి, ఆమెను అభిమానిస్తున్నటువంటి, ఆమెను అర్థం చేసుకున్నట్టు అందరికీ ధన్యవాదాలు. ఎవరు అర్థం చేసుకున్నారు, ఎవరు అభిమానించారు ఇక్కడ ఈ ఇష్యూలో? ఓకే, అభిమానులు ఉన్నారు, నో డౌట్, నేను కాదనను. బట్ ఆమె కొన్ని సందర్భాలలో మాట్లాడే విధానంలో కూడా ఎదుటోళ్ళని తక్కువ చేస్తూ ఆమెకు ఆమె గొప్పగా చాలా తెలివిగా మాట్లాడని చెప్పేసి అనుకుని నోరు జరుగుతున్న సందర్భాలు ఈ మధ్యకాలంలో. బట్ ఇక్కడ అవతల వచ్చేసి బాధితులు ఉన్నారు, కోట్లలో మోసం జరిగింది, అందులో యాడ్ చేసింది మీరు. కొత్త వచ్చినటువంటి చట్టాల ప్రకారం కూడా ఎవరైతే ఒక యాడ్లో నటించున్నారో వారికి బాధ్యత అనేది ఉంటుంది.
ఆ వస్తువుకు సంబంధించి అంత వీళ్ళకి తెలిసి ఉండాలి. ఆ ఏ కంపెనీకి అయితే వీళ్ళు యాడ్ చేసి పెడుతున్నారో దానికి సంబంధించేసి వీళ్ళు అన్నీ చెక్ చేసుకొని ఉండాలి. అంతేగాని డబ్బులు ఇచ్చారు, యాడ్ చేసాం, టైం పీరియడ్ అయిపోయింది, మాకు సంబంధం లేదంటే ఎట్లా? అండ్ ఎక్కడ పడితే అక్కడ వస్తువు ఉంది, నాకు తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది, నేను కూడా లీగల్గా అప్రోచ్ అవుతానంటే అట్లా? ఈ పేరు మీద వస్తున్న యాడ్ల గురించి ఏమో తెలియదా? వేరే ప్రపంచంలో ఉన్నారేంటి ఈమె? అండ్ వీళ్ళు ప్లాట్లు కొన్నామని చెప్పారు కదా, ఎక్కడ కొన్నారు అసలు మీరు? వాళ్ళకి న్యాయం చేయాల్సింది పోయి మీరు ఎలా ఏంటి? నేను కూడా బాధితురాలనే, నన్ను వాళ్ళు మోసం చేశారు, నా యాడ్లు వేయకూడదు బట్ వేస్తున్నారు, ఇక్కడి నుంచి ఎవరు వేయొద్దు, ఏంటది? ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు మీరు? మీరు అందులో ప్లాట్లు కొన్నాను ఎందుకు చెప్పారు? సో ఇప్పుడు సుమగారికి ఉన్నటువంటి అవకాశం ఏందయ్యా అంటే, వాళ్ళు నిజంగా ప్లాట్లు కొనుంటే అందులో ఆ ప్లాట్ల తాలూకు డాక్యుమెంట్స్ బయట పెడతాం, అండ్ మోసపోయిన ప్రజలకు సంబంధించి వీళ్ళ దగ్గర డబ్బు కనుక ఎక్కువ ఉంటే బాగానే ఉన్నారు, నో డౌట్ అందులో. సో డబ్బు కనుక ఉంటే వీళ్ళు కొన్న ప్లాట్లు ఎవరికైనా ఇవ్వటం లేదంటే అమ్మి డబ్బులు ఇవ్వటం చేయాలి. లేదు అవి కష్టపడి డబ్బు అంటే ఓకే వదిలేద్దాం, అది వద్దు. మీరు యాడ్లు నటించారుగా, దానికి మీకు డబ్బు ఇచ్చినారుగా, ఆ డబ్బులన్నీ వీళ్ళకి పంచండి. బట్ వాళ్ళకైతే న్యాయం చేయండి, అంతే తప్ప వాళ్ళు ఏదైతే టైం పీరియడ్ ఒక అగ్రిమెంట్ ఉందో ఆ దాటిన తర్వాత వాళ్ళు ఇస్తూ పోతూ ఉంటే దాన్ని నాకెలా సంబంధం అన్నట్టుగా, వాళ్ళు నన్ను కూడా మోసం చేస్తారన్నట్టుగా, మీతో పాటు నేను కూడా మోసపోయాను అన్నట్టుగా నటించొద్దు అమాయకంగా. ఇన్నాళ్ళు యాడ్స్ ప్లే అవుతుంటే మీకు తెలియవా? అండ్ ఆ రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు మీకు ఇచ్చిన రెమ్యూనరేషన్ ఎంత, అండ్ ఆ ప్లాట్లకు సంబంధించి మీరు కొన్నారంటే మీ చేత ఎందుకు చెప్పించారు? అండ్ తర్వాత ఫేజ్ వన్లో అన్ని బాగానే ఉన్నాయి, ఫేజ్ టూ వచ్చేసి మోసం చేద్దాం ముందుగానే పక్క ప్రణాళిక పెట్టుకున్నారు, అందులో మీకు కనీసం కొంచెం కూడా లీడ్ ఎక్కడ దొరకలేదా? ఎవరో ఒకరు మీకు చెప్పలేదా? మీరు నమ్ముతారో లేదో చాలామంది సెలబ్రిటీస్కి అది ఫ్రాడ్ అని తెలిసి కూడా మనకు డబ్బులు ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి నటిస్తూ ఉంటారు. ఈ బెట్టింగ్ యాప్లు, జ్యోతిష్యాలు, మూఢనమ్మకాలు, రాళ్ళు, రియల్ ఎస్టేట్లు, ఈ బ్యాచ్ అంతా ఇటువంటి వాళ్ళు. నేను మరలా చెప్తున్నా, సుమగారి మీద స్టిల్ నాకు నమ్మకం ఉంది, రెస్పెక్ట్ ఉంది. ఏమని? ఈ రాజమండ్రిలో రాఖీ అవెన్యూస్లో ఎవరైతే ప్లాట్లు కొని ఉన్నారో, ఫ్లాట్స్ దాని డబ్బులు పే చేస్తున్నారో వారికి న్యాయం చేసింది ఏమైతే అడుగులు వేసేది, అంతే తప్ప నేను కూడా మీలాగా మోసపోయానని చెప్పి సైలెంట్ కొడతా నేను అనుకుంటూ ఉన్నా. ఈమె వంతు నిజంగా వాళ్ళకి ఏదైనా చేయగలిగితే లీగల్ సపోర్ట్ ఇవ్వడం కోసం మంచి లాయర్ని పెట్టి ఈమె దగ్గర ఉన్న డబ్బులు ఏదైతే ఆ యాడ్ దగ్గర వచ్చిన డబ్బుల్ని ఇందులో కనుక పెడితే అప్పుడు జనాలు ఏదైతే నమ్మారో సుమగారు మేము తప్పడతలేదు, బట్ మాకు న్యాయం చేయమని మాత్రం అడుగుతున్నాం అని అన్నారు చూసారా, ఆవిడ నిజంగా న్యాయం చేసినట్టు. నెక్స్ట్ Bithiri Sathi. ఈ మధ్యకాలంలో హిందువులకు సంబంధించి ఎక్కడైనా ఎవరైనా సరే హిందువుల దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడితే ఊరు ఊరుకోవట్ల. గతంలో ఊరుకునే వాళ్ళు ఇప్పుడు ఊరుకోవట్ల. యూట్యూబ్ ఛానల్స్ అని అవన్నీ వచ్చినాయి కదా, దాన్ని ఇప్పటికే చాలా చోట్ల హిందూ ధార్మిక సంస్థలు కూడా ఉన్నాయి.
ఊరుకుంటా పోతామంటే ఎవడ పడితే వాడు ఏదేదో వాగుతున్నారు. చివరికి మన వాళ్ళే అంటే హిందువులే హిందూ దేవుల మీద ఎటకారంగా ట్వీట్లు, పోస్టులు, కామెడీ స్కిట్లు ఏదో చేసుకుంటా పోతున్నారు. అప్పుడే అవతలాడికి మన నామం ఏమంటారు లోకు అవుతాం. మన కూడా నాకు చెప్తాడండి, మన ఇంట్లో వాళ్ళని మనం అవతల వాడు ఎదురు తక్కువ చేసి మాట్లాడామంటే అవతల వాడు మన ఇంట్లో వాళ్ళని ఇంకా తక్కువ చేసి మాట్లాడితే మనమే వాడికి స్కోప్ ఇచ్చినట్టు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలమ్మా, బయట వాళ్ళ దగ్గర మన ఇంట్లో వాళ్ళకి సంబంధించి చిన్న కొంచెం కూడా ఒక మాట జారకూడదు, పద్ధతిగా ఉండాలమ్మా, ఏదైనా ఉంటే మన ఇంట్లో మనం మనం చూసుకోవాలమ్మా అంటాడు. నేను అందుకే ఎప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి బయట తక్కువ చేద్దరని చెప్తుంటాను అందరు కూడా. సో విషయం ఏంటి ఇప్పుడు, Bithiri Sathi భగవద్గీతని బిల్లు గీత అంటూ, భగవద్గీత నేమ్ ఎక్కడ యూజ్ చేయాలి, బట్ ఆ ఫార్మాట్ ఏదైతే ఉందో మన ఘంటసాల గారు భగవద్గీత ఉంది కదా, ఎగ్జాక్ట్గా అదే ఫార్మాట్లో తీసుకెళ్ళిపోయి ఆ శ్లోకాలు చెబుతున్నట్టు, then friends అన్న వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారు, డబ్బులని కప్పలని సంథింగ్ లైక్ that, మొత్తం ఆ వేలో మొత్తం ఏదో ఒక రకమైనటువంటి కామెడీ చేసుకుంటూ పోయి ఉన్నాడు. అయితే అతను అక్కడ భగవద్గీతకి సంబంధించి అన్నట్టు బిల్లు గీత అన్నట్టు అండ్ ఆ తర్వాత చెప్తున్న విధానం వచ్చేసి ఎలా ఉందంటే మొత్తం కూడా ఎటకారం ఫార్మాట్లో ఉంది. దీనిని రాష్ట్రీయ వానర సేన వాళ్ళు అతను క్వశ్చన్ చేసి అడిగినప్పుడు then అప్పుడే అతను సత్తి is Ravi తను అప్పుడే అతని మిత్రుడే, ఓకేనా. Then నేను ధర్మ ప్రకారం ఒక జర్నలిస్ట్గా నా డ్యూటీ నేను చేస్తున్నా, సరే పాయింట్కి వస్తాను. Then అప్పుడు రవి ఎక్కడైనా అందులో ఏం పొరపాటు ఉంది ఏంటి చెప్పండి అని అడిగితే, ఇదిగో ఇది ఉందా ఇది ఉందా అంటే అయ్యో సారీ అని తీసేసినట్టు అయిపోదును. బట్ సత్యం ఏం చేశాడు, నాకు అన్నీ తెలుసు, శ్లోకాలు నేను పఠిస్తా, భగవద్గీత నేను పఠిస్తా, భగవద్ నేను చదువుతా, నేను హిందువునే, వాంటుడు మీరు ఏదో ఆమె కావాలని చేస్తారు అది ఇది అంటూ రెచ్చగొట్టే విధంగా చేస్తే చివరికి వాళ్ళు వచ్చేసి ఇలా అయితే ఊరుకోము కేసులు పెడుతుంటే పెట్టుకుని నచ్చిన కేసు పెడితే రెచ్చగొట్టాడు. అయిపోయిందా? ఇప్పుడు సంజయ్ ఇవ్వాల్సిన మూమెంట్లో ఏం చేశాడు మరలా, నేను హిందువుని, ధార్మికంగా నేను ఉంటాను, శ్లోకాలు పఠిస్తాను, ఇప్పటికీ భగవద్గీత పఠ భగవద్గీత ఇప్పుడు చదువుతూనే ఉంటాను చెప్తూనే నేను కామెడీగా చాలా చేస్తూ ఉంటా, మీలో చాలామంది చూస్తుంటారు, ఆదరిస్తూ ఉంటారు. బట్ ఏదైతే ఇప్పుడు కాంట్రవర్సీ అయిందో దానిలో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ జరిగింది, దానివల్ల ఎవరన్నా ఒకవేళ బాధపడి ఉంటే క్షమించండి అని అంటూ అక్కడ అయిపోతే, అక్కడ క్లోజ్ చేస్తే అయిపోతే మరలా కంటిన్యూ ఏం చేశాడు, కావాలని నన్ను ఇబ్బందులు గురి చేయటానికి వాంటెడ్ దాన్ని ఎందుకు అలా ట్రోలింగ్ చేస్తారు అండ్ దాన్ని ఎందుకు అలా ఫార్వర్డ్ చేసుకుంటూ ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ తీసుకొస్తారు నాకు అర్థం కావట్లా. నేనైతే ఏ తప్పు చేయలేదు, ఒక చిన్న పదం అయితే తప్పుగా దొరికింది అని తప్ప తప్ప వేరే లేదు, అది సరదా కోసం చేసింది తప్ప వేరేది కాదు, నేను ఆ తర్వాత దేనికైనా మళ్ళీ రెడీ అని చెప్పేసి అన్నాడు. ఒక సంజాషి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? నిన్ను ఎవడన్నా అనరాని మాట అన్నాడు, వాడు నీ స్థాయి కాదు, దాన్ని ఏం చేస్తావు? ఛీ అనుకుంటావు, ఇటు దులిపేసుకుంటావు, వెళ్ళిపోతావు. లేదు వాడు నీ స్థాయి అయినా కాకపోయినా వాడిని ఊదు ఊరు ఊరుకోకూడదు అనుకున్నప్పుడు దానికి తగ్గట్టు కొంచెం జాగ్రత్త కేర్గా తీసి నీ సర్కిల్లోనో పోలీసులు కంప్లైంట్ మొత్తానికి ఇచ్చి వాడికి చెప్పాల్సింది చెప్పేస్తావు.
అలా కాదు, పొరపాటు నీదే, then అప్పుడు ఏం చేయాలి? ఎదుటిన్న వాళ్ళకి నువ్వు చెప్పే విధానంలో చెప్పాలి, అంతే తప్ప క్షమాపణ సరే నిజంగా బాధపడ్డారా, ఆహా సరే బాధపడిన క్షమాపణ క్షమించండి అని చెప్తే అలాంటిది ఎదురు ఇంకా కాలిద్ది. అలానే అంత ఘోరంగా బిత్తిరి సత్తి చెప్పాడు అంటలా. సత్తి చెప్పినటువంటి ఆ క్షమాపణ అనేది ఓకే, కానీ మరల ఎండింగ్లు ఎలా తీసుకొచ్చున్నాడు? నేను ఏ తప్పు చేయలేదు, నాకు చాలామంది తెలుసు అన్నట్టు, హైందవ ధర్మంలో నేను భాగమే అన్నట్టు, వాటి నేను కావాలని టార్గెట్ చేస్తానంటే మరలా అక్కడ మరల ఇది చేశాడు. మరి అవతల వాళ్ళు రాష్ట్రీయ వానర సేన కేసు విత్డ్రా చేసుకుంటారా, లేదు ఇతను తప్పే చేశాడని అంటారు. ఇతనైతే ఆ వీడియో అయితే డిలీట్ చేశాడు, బట్ ఆ వీడియో ఆల్రెడీ కొంతమంది దగ్గర ఉండిపోయింది. నేను ఒక్కటి చెప్పి క్లోజ్ చేస్తాను చూడండి. ఇందా చెప్పు కదా మన ఇంట్లో మనం తక్కువ చేస్తే అవతల తక్కువ చులకన అవుతామని. హిందువులు హిందూ దేవుళ్ళ మీద, హిందువులకు సంబంధించినటువంటి భగవద్గీత, మహాభారతం, రామాయణం మీద తక్కువ చేసి మాట్లాడుతున్న మూమెంట్లో ఇంకా అవతల అడ్డదిడ్డంగా మాట్లాడుకుంటా పోతున్నారు వాళ్ళు కానీ వీళ్ళు కానీ. That means అన్య మతస్థులైనటువంటి నాన్ హిందూస్ కానీ హిందువులు కానీ ఏ రోజు ఒక బైబిల్ గురించో ఒక ఖురాన్ గురించో మిగతా మత గ్రంథాల గురించి వాటి జోలికి పోరు. జోకులు వేసినా వీటి మీదే, కామెడీ చేసినా వీటి మీదే, ఎటకారం చేసినా వీటి మీదే. ఇది నాకు బాగా బాధ అనిపించింది. మీకు లాజిక్ అర్థమైందా? ఈరోజు రాష్ట్రీయ వానర సేన కానీ హిందూ ధార్మిక సంస్థలు కానీ బిత్తిరి సత్యం తప్పుడుతున్నారు అంత కూడా ఏమంటారు, ఇదే అంటున్నారు. నువ్వు ఒక ఖురాన్ మీదో ఒక భగవద్ బైబిల్ మీదో నువ్వు ఎటకారం చేయగలవా? చేయలేవు. నేను నమ్ముతున్నా నీ ధర్మం అని చెప్తూ మరల ఇక్కడ ఎటకారంగా ఎలా చేస్తావు అసలు నువ్వు? అది మరలా కామెడీని ఎలా సపోర్ట్ చేసుకుంటావు నువ్వు? దేని కామెడీ చేసుకోవాలి నువ్వు? దేని మీద అలా మాట్లాడాలి నువ్వు అని వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈ వేళ మళ్ళీ దీనికి ఎక్కడ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లా. సో నేనేమంటానంటే నిన్న కూడా చెప్పా, బాధ్యత నేను ఒక మనిషి గురించి చెప్పినా, ఒక సమాజం గురించి చెప్పినా, ఒక పార్టీ గురించి చెప్పినా, ఒక ఇన్సిడెంట్ గురించి నేను చెప్పినా, నేను అందులో ఏదైనా పొరపాటు ఉన్నా, ఏదైనా తప్పు దొరికినా, ఎవరైనా క్వశ్చన్ చేస్తే దాని సమాధానం చెప్పాలి. లేదు సమాధానం లేనప్పుడు వీడియో తీసేయాలి, అంతే తప్ప వీడియో అలాగే ఉంచడమో, లేదన్నప్పుడు వీడియో తీసేసినా మళ్ళీ ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు నేను చేసుకుంటే చేసుకోపరానో అది అనకూడదు. నేను కరెక్ట్గా ఉన్నాను, నాది ఏ తప్పు లేదు, బట్ అవసరం కావాలని టార్గెట్ చేస్తున్నప్పుడు ఛీ ఎందుకు లేని చెప్పి వీడియో తీసి అవతల పడేయటమే. లేదు వీడియో ఖచ్చితంగా కరెక్ట్గానే ఉంది, నేను కరెక్ట్గానే ఉన్నాను, దానివల్ల సమాజానికి మంచి అనుకున్నప్పుడు ఉంచాలి, ఫైట్ చేయాలి, పోరాడాలి. Then అప్పుడు నీ వెనక కోట్ల మంది కూడా జనాలు ఉంటారు. అలా కాకుండా అవతల మనోభావాలు దెబ్బతినేటట్టు ఓ మతానికి ఒక ధర్మానికి కొంచెం ఏమాత్రం తేడాగా ఉన్నా సపోర్ట్ చేసిన వాడు చేయరన్నమాట. నా వెనక ఉన్నారులే నువ్వు అనుకుంటూ ఉంటే వాళ్ళు ఆ తర్వాత పక్క వెనక తిరిగి చూస్తే ఎవరు ఉండరు నీకు, ఎందుకు ఆల్రెడీ తప్పు చేసావు. సో మీకు అర్థం కావాల్సింది అదే. ఈ వీడియోలో నేను అదే చెప్తున్నాను, ఎవరైనా కావచ్చు మీరు, నిన్న కూడా అదే చెప్పాను, యూట్యూబ్లో అన్న వాళ్ళు ఎవరైనా సరే మాకు నచ్చింది మేము చేస్తాం, మాకు ఎవరిని తిట్టాలని తిడతాం, ఎవరిని కామెడీ చేయాలంటే చేస్తాం, ఓ మా ఇష్టం అయ్యా నచ్చితేనే చూడండి లేకపోతే వద్దే అంటే ప్రజెంట్ అలా లేదు సిస్టమ్.
ఆల్రెడీ ఈ కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, సాక్ష్య అధినియమం ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఈ సైబర్ దానికి సంబంధించి కూడా కొత్త రూల్స్ వచ్చి ఉన్నాయి. మీరు అడ్డదిడ్డంగా చేసుకుంటా పోతుంటే అయ్యేది కాదు. గతంలో చేసేవాళ్ళు పనికి మాలిన విధంగా వీడియోలు పెడతారు అండ్ పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు, చిరాకు తెప్పించి నరకం చూపించేవాళ్ళు అవతల వాళ్ళకి పాపం. Then కేసులు అవుతుంటేనో ఎవరన్నా ఏదైనా అంటేనో సర్లేరా మన టార్గెట్ అయిపోయింది, వాడిని బాగా హింసించాం బాధించాం, ఆ వీడియో తీసేద్దాం అని తీసేసిన వాళ్ళు ఉన్నారు. ఈసారి నువ్వు వీడియో ఉంచినా తీసినా అందులో తేడా కనుక ఉందంటే తీసుకొని లోపలేస్తారు. ఓకే, ఇప్పటికన్నా ఎవరైనా కానీ ఏ మాత్రం అవతల మనోభావాలు తగ్గించేటట్టు చేయకండి వీడియోలు. అండ్ ఎవరి గురించి అయినా చెప్పేటప్పుడు క్రాస్ చెక్ చేసుకోండి. ఇంటికి పొరపాటు ఉంటే అయ్యో సారీ అండి తప్పైపోయిందని చెప్పేసి ఒక మాట చెప్పి ఆ వీడియో తీయటము, లేదంటే కామెంట్ పెడితే ఎవరైనా దానికి రిప్లై ఇవ్వటం చేయండి. అంతే తప్ప అడ్డదిడ్డంగా వాదిస్తూ నాకు నచ్చించేస్తే ఇది నా ఛానల్ చూస్తే చూడండి రా, పోతే పోండిరా, నేను ఇలాగే ఉంటా అదే అనుకుంటా పోతే కేసులు అవుతాయి. ఆ తర్వాత ఆటోమేటిక్గా అటు ఇటు నానా హడావుడి అయిపోయి జైలు దాకా కూడా వెళ్ళక తప్పదు.